హాయ్ హలో అండి, welcome back to our channel Arunanivas Telugu vlogs అండి. సో చాలా రోజుల తర్వాత అయితే నేను వ్లాగ్ అనేది షూట్ చేయాలనుకుంటున్నాను. సో ఎందుకంటే కొన్ని కొన్ని పరిణామాల వల్ల నేను ఈ వీడియో తీయాలని అనుకుంటున్నాను. అంతేనండి, ఒకరికి మంచి చేయాలనుకుంటే మనకే ఎదురు తగులుతుంది అంటారు కదా, అలా అయితే నా విషయంలో అయితే అలా జరిగింది. సో మన తన అనేది ఏవి పెట్టుకోకూడదని ఈ కాలంలో అయితే నేనైతే డిసైడ్ అయిపోయినాను. ఎందుకంటే మన నా వాళ్ళు అనుకుంటే అది కొన్ని కొన్ని విషయాల్లో మనల్ని వేరు చేసి మాట్లాడతారని కూడా నాకైతే ఈ ఇప్పుడైతే తెలుసుకున్నాను ఇన్ని సంవత్సరాలకి. సో ఇంకా అవన్నీ ఏందిలేండి, ఏం జరిగింది అనేది నేనైతే లాస్ట్ లాస్ట్ వరకు చూడండి, నేను లాస్ట్లో అనేది చెప్తాను. ఎందుకంటే ఇంకా ముందే చెప్పేస్తే నా వీడియో కూడా చూడరు. అండ్ నేను ఏ విషయం గురించి చెప్తున్నా అనేది కూడా మీకు క్లారిటీ అనేది వస్తుంది. సో వ్లాగ్లోకి వెళ్ళిపోదాం, చూస్తూ ఉండండి. ఫస్ట్ టైం నేను నా ఛానల్ని చూస్తున్నట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఆన్ చేస్తున్నారు కానీ పూర్తిగా అయితే వీడియో చూడడం లేదండి. ప్లీజ్ అండి, వీడియో చూసి ప్రతి ఒక్కరు ఒక లైక్ మటుకు ఇవ్వగలరని నేనైతే కోరుకుంటున్నాను. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు మోర్ మోటివేషన్ అయితే కలుగుతుంది, వీడియో చేయాలనేది కూడా నాకైతే వీడియో చేయ చేయాలనిపిస్తుందండి మీరు ఇచ్చే ఒక లైక్. అలాగే మీరు ఇచ్చే ఒక లైక్ అందరికీ షేర్ అయితే అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. ఓకేనా, కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి. ఈరోజు అయితే నేను చాలా రోజుల నుంచి బట్టలు అనేది వాష్ చేయలేదు. సో ఎందుకంటే వాన పడుతుందనేసి మా ఊళ్ళో ఒక ఫోర్ డేస్ నుంచి క్లైమేట్ కూల్గా ఉండింది, అందుకని నేను బట్టలు అనేది ఏవి వేయలేదు ఈరోజు అయితే. ఇంకా బెడ్షీట్లు అండ్ బెడ్ కవర్స్ అనేది వేసి వేసి అండ్ వాషింగ్ మిషన్కి అనేది వేయాలని అనుకున్నాను. ఆల్రెడీ నేను బట్టలన్నీ వాష్ చేశాను, అవైతే ఇప్పుడు ఆరబెట్టేసేయాలి. ఇంకా దాని తర్వాత బెడ్షీట్లు అనేది వాషింగ్ మిషన్లోకి వేయాలన్నమాట వాష్ చేయడానికి. ఇంక ఇప్పుడు ఎండ బాగా ఫుల్ కొడుతుంది బయట, అందుకని ఇంకా ఈరోజు ఎండ ఉంది అనేసి బట్టలు బాగా ఆరిపోతాయి కదా అనేసి నేనైతే అన్నీ వాష్ చేయాలని అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఒక ఒక రౌండ్ అయితే వేసేసాను ఆ బట్టలు, ఇంకో రౌండ్ కూడా వేసేసాను. ఇంకా రెండు అనేది ఆరేయాలన్నమాట బయట. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి.
సో ఇప్పుడు ఒక వాయి అనేది తీసేసాను, ఇంకో వాయి కూడా తీసేయాలన్నమాట. బెడ్షీట్లన్నీ ఇట్లానే పెట్టేశాను. ఇంక ఇవన్నీ వేయాలన్నమాట. ఆల్రెడీ వేసాను, ఇంక ఇవి తీసేసి ఆరబెట్టేసేయాలన్నమాట. ఇంకా లిక్విడ్ అనేది వేసేసి ఇప్పుడైతే ఆన్ చేయాలన్నమాట. ఇంక ఈ బట్టలు ఇవి ఇంకా రెండు సార్లు వేసి బెడ్షీట్లు అనేది వేసేసాను. ఇంక టూ టైమ్స్కి అయితే వేసానండి. ఆ లోపలైతే ఈ బట్టలు అనేది ఆరేయాలి. బట్టలన్నీ ఆరేసాను. సో ఇంకా ఉన్నాయి చాలా. ఇవన్నీ రెండు సార్లు వేసేసాను. చూడండి, చుట్టూ వేసేసాను, ఇంటి చుట్టూ వేసినా ఇంకా ఉన్నాయి బట్టలు. ఫోర్ డేస్ వేయకపోతే ఎన్ని బట్టలు ఉన్నాయో. సో ఇంకా వీడు చూడండి రూబిగాడు వీడి చలికి కటింగ్ చేయించేసాము. చలికి ఇక్కడే పడుకొనే ఉంటాడు వీడు. ఇంకా ఎక్కడి కింద అనేది పడుకోడు. జుట్టు నింటే కింద పడుకునేవాడు, ఇంక ఇప్పుడు పైననే పడుకుంటున్నాడు. ఇంక ఇప్పుడైతే ట్వెల్వ్ ఫార్టీ అయింది. ఇంకా వంట కూడా చేయాలన్నమాట. ఇంకా బట్టలు ఉన్నాయి, ఇవి కూడా వేసేసేయాలి వాషింగ్ మిషన్కి వేసేసి. బెడ్ కవర్స్ తీసేసాను. ఇంక ఈ బెడ్ మీద కవర్ వేసేసి ఇంకా మా మామకైతే పూజ అయితే పెట్టేసుకున్నాం. ఈరోజు అమాస్ కదా, సో పితృదేవ దేవతలకు పెట్టేసుకోవాలన్నమాట, మంచిది. ఇంకా మేము దేవుని రూమ్లో కూడా పూజ పెట్టేసుకున్నాము. చూపించకూడదు అంటారు కానీ కొన్ని కొన్ని చూపించాల్సి వస్తుంది. ఇంకా కొన్ని అంట్లు ఉన్నాయి, ఇంక ఇవి కూడా క్లీన్ చేసేసుకొని ఇలా ఉంటుందండి. ఇవన్నీ తెచ్చి ఈడ పెట్టేశాను అనమాట. ఇంక ఇది వాష్రూమ్లో అనేది పెట్టేసేయాలి పెట్టేసేయాలి. సో ఈ మ్యాటర్ ఏంటంటే మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు నేను ఉదాహరణకైతే చెప్తున్నానండి. నేను పంట వేసినాను. సో మా వాళ్ళు కూడా పంట వేశారు. సో ఇంకా ఎలాగో ఇద్దరు మార్కెటింగ్ వెళ్ళి సేల్ చేయాలి కాబట్టి వచ్చిన చేతికి వచ్చిన పంటని సో ఇంకెలానో వాళ్ళు సేల్ చేసే వ్యాపారస్తులే కాబట్టి నేను వాళ్ళకి నా నా చేతికి వచ్చిన పొల పొలం నా చేతికి వచ్చిన పంటని అనేది నేను వాళ్ళ చేతుల్లో అనేది పెట్టేశాను. ఎందుకంటే వాళ్ళు కూడా అదే వ్యాపారం చేస్తున్నారు కాబట్టి ఇంకా వాళ్ళు నమ్మకస్తులే కదా అనేసి వాళ్ళ చేతిలో అనేది నాకు వచ్చిన పంటని వాళ్ళ చేతిలో అనేది పెట్టేశాను. సో వాళ్ళు ఎలా ఎలా చేశారంటే ఇప్పుడు నా పంటకి వచ్చిన ఆదాయము ప్లస్ డబల్ తీసుకొని నా పంట మీద డబల్ ఆదాయం తీసుకొని సో ఓన్లీ క పంటకు ఏమంటారు చే పంటకు పంటకు సరిపడా అమౌంట్ అమౌంట్ ఒక్కటే ఇచ్చారు, అసలు మటుకే ఇచ్చారనమాట. సో అది నాకు ఆదాయం ఇవ్వలేదు, అసలు మటుకే ఇచ్చారనమాట పంట మీద నాకు అమౌంట్ అనేది. సో నేను ఏమన్నానంటే సో అంటే అసలే ఎలా వస్తుంది, కొద్దిగా కొద్దిగా ఎక్కువ అమౌంటే రావాలి కదా, సో అలా ఎలా చేస్తారు అని నేను వాళ్ళని అయితే ప్రశ్నించాను. ప్రశ్నించిన తర్వాత వాళ్ళు ఏమన్నారు, సో లేదు వాళ్ళు ఇవ్వలేదు, సో వాళ్ళు అలా చేశారు, మార్కెటింగ్ పడిపోయింది, ఇవ్వలేదు, ఎదురు తిరిగారు అన్ అనే ఉద్దేశంతోనే ఇవ్వలేదు. సో ఇంకా మార్కెటింగ్ పడిపోయింది అనే ఉద్దేశంతోనే వాళ్ళు మాట్లాడారు. సో అందువల్ల నేను కొద్దిగా మాట్లాడాల్సి అనే వచ్చింది. ఎందుకంటే మనము ఒక రూపాయి రూపాయి దాచుకొని పంటను చేతికొచ్చేంత వరకు కాపాడుకుంటే, మందులు వేసి అన్నీ వేసి కాపాడుకుంటే, సో ఆదాయం వాళ్ళు తీసుకొని మసలు మటుకే మనకి ఇస్తే ఎలా ఉంటుంది చెప్పండి. మనం ఇంత కష్టపడి కూడా మన చేతికి కొద్దిగానే అమౌంట్ ఎక్స్ట్రా వస్తుందనే ఉద్దేశంతోనే మనం ఇస్తాం కదా. సో వాళ్ళైతే ఇవ్వకుండా మాకైతే మోసం చేశారు. సో అందుకని నాకు చాలా బాధ అనిపించేసింది. ఎవరిని నమ్మకూడదు, నమ్మి కూడా ఎవరి చేతికి ఇవ్వకూడదు, అది ఏ వస్తువైనా ఏదైనా కూడా అసలు ఇవ్వకూడదు అని అయితే నేనైతే గట్టిగా నిర్ణయించుకున్నాను. సో నేనైతే ఇంకా ప్రెస్టేజ్ని ఇప్పుడు ఎలా ఉంటుంది, ఒక రూపాయి వస్తుంది అనే ఉద్దేశంతోనే ఎవరైనా ఇస్తారు. సో ఆ హోపు ఎలా ఉంటుంది, మనకి కష్టాలు తీరిపోతాయా అనే హోప్తోనే ఇస్తాము. కానీ వాళ్ళు ఇంకా మమ్మల్ని ఇది చేసేసి మమ్మల్ని తప్పు పట్టేలా ఇది చేశారనమాట. మాకు చెడ్డైనా వాళ్ళు మేము చెడ్డైనాము. ఇప్పుడు మాటలు అయితే లేవన్నమాట. అయినా కూడా నేను మాట్లాడి అంటే ఏ ఉద్దేశం మనసులో వాళ్ళు నన్ను మమ్మల్ని మోసం చేశారు కదా అని అది కూడా పెట్టుకోకుండా నేనైతే వాళ్ళని పలకరిస్తున్నాను. కానీ వాళ్ళ లోపల ఎలా ఉందంటే నా నా నాశనాన్ని, నా ఎదుగుదలని కూల్ చేయాలని అయితే మాట్లాడుతున్నారనమాట బయట. సో ఇలానే బతుకుతుందా, ఇలానే ఉంటుందా, మేము చూస్తాము, అందుకే దానికి పిల్లలు లేరు, అది ఇది అని మాట్లాడుతున్నారనమాట. నేను ఇలా ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే వాళ్ళు నా వీడియో ఒక్కొక్కసారి కాకపోయినా ఒకసారైనా చూస్తారు. ఎలా ఎంత బాధ ఉంటుందో చెప్పండి, చాలా బాధ అనేది వేస్తుంది అలా మాట్లాడితే. చాలామంది అన్నారు, అవన్నీ నేను ఎప్పుడూ చెప్పలేదు. సో నాకు చెప్పాలనిపిస్తుంది, ఎందుకంటే ప్రజెంట్ నాకు ఇప్పుడు నేను వాళ్ళకి డైరెక్ట్గా మాట్లాడవచ్చు, కానీ పది మందికి తెలియాలి కదా అని నేనైతే వీడియో అనేది షూట్ చేస్తున్నానండి. చాలా బాధ అంటే చాలా బాధ వేస్తుంది. మమ్ మేమే మోసపోయి మేమే మాటలు పడి మాకు అన్యాయం చేసి వాళ్ళు ఇప్పుడు మాకు శాపనార్థాలు పెట్టి మేము మా అంటే మేము నా మా నాశనాన్ని వాళ్ళు కోరుకుంటున్నారనమాట. మేమేమి ఎవరికి ఏం అన్యాయం చేయలేదు. మేము రేపు పొద్దున ఎలా ఉన్నా అడుక్కున్నా బెగ్గర్ అంటే అడుక్కొని బతికినా కూడా ఆ స్టేజ్ లాగే బతుకుతాము. ఇప్పుడు ఉందని ఎగపడలేదు, లేదని కూడా ఎగపడలేదు, ఎప్పటికీ ఒకలాగే ఉన్నాము. నా నేను మా హస్బెండ్ వాళ్ళ ఇంటికి వచ్చినా కూడా నాకు మ్యారేజ్ కాకముందు మా పుట్టింట్లో ఎలా బతికానో ఇప్పుడు కూడా నేను అలానే బతుకుతున్నాను. ఉందని ఎగపడలేదు, లేదని బాధపడలేదు ఎప్పటికీ. ఎందుకంటే కష్టం అనేది మనం ఏ స్థాయి నుంచి వచ్చామనేది గుర్తుపెట్టుకుంటే ఎవరైనా బాగుపడతారు. సో ఇప్పుడు ఉందని ఇంకా వేరే వాళ్ళని హేళనగా మాట్లాడితే ఎలా ఉంటుంది చెప్పండి. అలా అయితే మాట్లాడకూడదు మాట్లాడకూడదు అసలు. అట్లా మాట్లాడితే రేపు పొద్దున ఆ స్థితి వాళ్ళకే వస్తుందని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ఒకరి నాశనాన్ని కోరుకుంటే అది తిరిగి మనకే వస్తుందని ఇప్పుడు ఈ ఈ జనరేషన్లో అయితే నేనైతే తెలుసుకున్నాను. అందుకే ఎవరి నాశనాన్ని కోరుకోకూడదు. సో ఇప్పుడైతే వాళ్ళు నా నా నాశనాన్ని వాళ్ళు కోరుకుంటున్నారు. <laughs> దేవుడు ఉన్నాడు, దేవుడు నాకు శిక్ష వేయాలనుకుంటే శిక్ష వేస్తాడు, లేదంటే లేదు. అంతేకాని వాళ్ళు నన్ను శపిస్తే, నా నాశనాన్ని కోరుకుంటే దేవుడు ఏమి ఊరు అంటే జరిగేది అట్లా చేయడు కదా. సో they దేవుడు చేతుల్లోనే ఉంటుంది ఏదైనా కూడా. ఆ దేవుడు ఎలా నడిపిస్తే అలా నడుచుకుంటారు అందరూ. ఏది జరగాలనుకుంటే అది కూడా జరుగుతుంది. అలా అయితే నాకైతే బాధ అనిపిస్తుందండి. మీరే చె మీరే కామెంట్ అయితే చేయండి. మన మనకు చేతికొచ్చిన పంటని వాళ్ళు వేరే వాళ్ళ చేతుల్లో తీ కి ఇస్తే వాళ్ళు డబలు ఆదాయం తీసుకొని మనకు ఓన్లీ ఆ పంటకు అదే అసలు మటుకే ఇస్తే పంట మీద ఎలా ఉంటుంది చెప్పండి. ఎక్స్ట్రా అమౌంట్ వస్తుందని ఆశతోనే ఇస్తారు కదా. అలా అసలు మటుకే ఇస్తే ఎంత బాధ ఉంటుందో మీరే చెప్పండి. అది మోసమే కదా. నమ్మి ఇస్తే అలా చేయొచ్చా? మీరే కామెంట్ అయితే కామెంట్ కామెంట్ రూపంలో కామెంట్ అయితే చేయండి. నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. అడిగిన దానికి నా నాశనాన్ని కూడా కోరుకుంటున్నారు. అందుకే ఆయన వాళ్ళు పోయిన వాళ్ళని అయితే నమ్మకూడదు. ఎవరికి నమ్మి అయితే ఒక రూపాయి మటుకు జారుకోవద్దండి, ఓకేనా? ఇదే నా నేను ఇచ్చే మీకు ఈ సజెషను. నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. ఇంకా వీడియోలో అనేది నేను కంట్రోల్ చేసుకుంటున్నాను. నాకు ఆ మాటలు గుర్తొస్తుంటే అలా అనిపిస్తుంది, బా చాలా బాధ అనిపిస్తుంది అవన్నీ తలుచుకుంటే. ఎలా మాట్లాడారంటే అలా వల్గర్గా మాట్లాడరు నన్ను, అలా ఇట్లా ఇట్లా తీసేసి మాట్లాడారనమాట. ఈ అసలు వెంట్రుకతో సమానంగా మాట్లాడితే ఎలా ఉంటుంది చెప్పండి. ఒకప్పట్లో నేనే దిక్కు వాళ్ళకి, అలాంటిది ఇప్పుడు నన్నే హేళనగా మాట్లాడి నన్నే నా నా నాశనాన్ని కోరుకుంటున్నారు వాళ్ళు. సో అవన్నీ నేను పట్టించుకోకూడదు అనుకున్నాను. ఊరికే ఉండే కొద్దీ వాళ్ళు కూడా ఓవర్ యాక్షన్ అనేది చేస్తున్నారు. అందుకనే నేను ఈ వీడియో అనేది తీసానండి. ఈ వీడియో కంపల్సరీగా చూస్తుందని అయితే అనుకుంటున్నాను. కరెక్ట్, ఖచ్చితంగా చూస్తారు. సర్లేండి, ఇంకెక్కువ మాట్లాడితే నాకైతే ఏడుపు వస్తుంది. కంట్రోల్ అయితే చేసుకుని ఈ వీడియో అయితే నేను మా ఆయనకు కూడా తెలియకుండా అయితే షూట్ చేశాను. మా ఆయన చూస్తారేమో మేబీ, మా ఆయన ఫోన్లో కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటాడు కదా, సో మా ఆయన కూడా చూస్తాడు, చూసి కూడా అడుగుతాడు. సో ఇంతవరకు అయితే మా ఆయనకైతే నేను చెప్పలేదు. సో నేను లైఫ్లో సాధించిన తర్వాత ఒక్కొక్కరు సంగతి నేను చెప్పాలని అయితే నేనైతే గట్టిగా నిర్ణయించుకున్నాను. ఆ ఆ టైం కోసం కూడా నేను వెయిట్ చేస్తున్నాను. నాకు ఏది లేదో అదే ఎత్తేస్తున్నారు, ఉన్నదైతే ఎవరు అడగరు, లేనిది అడుగుతారండి. సో లేనివే ఏమంటారు సందర్భాన్ని సందర్భంలో తీసి ఎత్తేస్తారనమాట. నాకు లేనిదే అంటున్నారు. సో నాకు అన్ని దేవుడు దయతో నాకు అన్ని కలిగిస్తే ఆ దేవుడి దయతో నేనైతే హెల్త్ పరంగా బాగా ఉండి రికవర్ అయితే అప్పుడైతే నేను వాళ్ళకైతే చెప్పాలని సమాధానం చెప్పాలైతే అనుకుంటున్నాను. దేవుడు నాకు ఆ శక్తిని ఇవ్వాలని అయితే కూడా కోరుకుంటున్నానని, ఓర్పు సహనం అనేది ఇంకా కావాలి నాకు. దేవుడిని అయితే నేను రోజు అనేది ప్రార్థిస్తున్నాను. నా పూజలు, మా ఆయన చేసే పూజలు ఎక్కడికి పోవు, అవైతే ఏదో ఒక రూపంలో మాకైతే హెల్ప్ చేస్తాయని అయితే అనుకుంటున్నాము. ఇంతేనండి వ్లాగ్ వచ్చేసి. ఎక్కువ చెప్తున్నాను, సోది కూడా అనుకుంటున్నారేమో. సో నా బాధ అయితే చెప్పాలని అనుకుంటున్నాను. ఇప్పుడు డైరెక్ట్గా గొడవ పడవచ్చు, డైరెక్ట్గా గొడవ పడితే పది మందికి అయితే తెలియదు వాళ్ళ విషయాల గురించి. ఖచ్చితంగా ఈ వీడియో చూస్తుందని నేనైతే ఈ వీడియోని తీసి పెట్టాను, ఓకేనా. ఈ వీడియోకి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను బాధపడే విషయం కూడా మీరు నిజమే అలా చేయకూడదు అనేది అట్లుంటే కామెంట్ అయితే కూడా చేయండి, ఓకేనా. Bye friends.